Hello, good morning, welcome to Thanu Manu vlogs. ముందుగా వీడియో చూస్తూ లైక్ చేయండి, లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఈరోజైతే మనం వైజాగ్లో అయోధ్యను చూస్తున్నామండి. నేనైతే వెళ్ళాను, మీకు కూడా చూపిద్దామని చిన్న వీడియో అయితే తీశానండి. అయోధ్య బాలరాముణ్ణి ఇక్కడ పెట్టారు, అద్భుతంగా ఉందండి. రెండు కళ్ళు సరిపోయినంత అద్భుతంగా ఉంది. వైజాగ్ సాగర్ తీరం పక్కన ఉందండి ఇది. వైజాగ్ సముద్రం పక్కనే ఆహ్లాదకరంగా అద్భుతంగా కనిపిస్తుందండి. ఇక్కడ బాలరాముని నిర్మించడం యాస్టీజ్గా అక్కడ ఎన్నో సంవత్సరాలు శ్రమించి కట్టిన ఆలయాన్ని ఇక్కడ నమూనాగా మనకి చాలా తక్కువ టైంలో చాలా అద్భుతంగా నిర్మించారనమాట. ఇక్కడ టీవీ మీద స్క్రీన్ వేసి లైటింగ్తో చూపిస్తున్నారు. మేమైతే సాయంకాలం వెళ్ళాము, అప్పటికి ఇంకా లైటింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. తర్వాత మేము బయటకు వచ్చేసరికి లైటింగ్ స్టార్ట్ అయిందనమాట. సముద్ర తీర పక్కన ఇలా చూడండి, ఈ సముద్రాన్ని ఆనుకొని ఎంత బాగా కట్టారో. యాస్టీజ్గా అలా చెక్కుళ్ళు కూడా అలా కట్టారంటండి. నేనైతే అసలు అయోధ్య వెళ్ళలేదు, నేను ఇక్కడే చూశాను. 50 రూపీస్ అండి టికెట్ లోపలికి వెళ్ళడానికి. 5 ఇయర్స్ దాటిన వాళ్ళకల్లా టికెట్ తీయాలన్నమాట చిన్నపిల్లలకి. 50 రూపీస్లో అయోధ్య చూడొచ్చు అంటే మాత్రం అద్భుతంగా అనిపించిందండి నాకు. అక్కడికి ఛార్జీలు కట్టుకొని చాలా దూరం వెళ్ళాలి కదా, వెళ్ళలేని వాళ్ళల్లా ఇక్కడికి వెళ్తే అయోధ్యనైతే అక్కడ యాజ్ it is అయోధ్యని ఇక్కడ చూసేయవచ్చు అనమాట. లోపలైతే వీడియోలు తీయొద్దు తీయొద్దు అని చాలా గోల పెడుతున్నారు. నేనైతే చిన్నది బాలరాముని చిన్నది వీడియో అయితే తీసి వెంటనే ఫోన్ ఆపేశాను. లోపలికి వెళ్ళాక ఇంకా పైన చాలా అద్భుతంగా ఉంది పైన టాపు. అది తీద్దామనేసరికి ఫోను గోల పెడుతున్నారు తీయొద్దు తీయొద్దు అని, వెంటనే ఆపేశాను అనమాట ఫోను. ఇలా బయటకు వచ్చేసరికి లైటింగ్ ఆన్ చేశారండి. లైటింగ్ ఆన్ చేయగలి ఎంట్రన్సే ఇలాగ గరుడ welcome చెప్పినట్టు ఈ రెండు బొమ్మలను అయితే అద్భుతంగా తీర్చిదిద్దారు. చాలా జనం అయితే చాలా రష్గా ఉన్నారండి. ఫస్ట్ అయితే చూడడం వెళ్ళిపోదాం అనుకున్నాం మేమైతే. ఇంత జనం ఉన్నారు, క్రౌడ్ ఎక్కువ ఉంది, మనకు టైం ఎక్కువ పడుతుంది, మా మనవల్ని ఇంటి దగ్గర ఒగ్గేసి వచ్చాము, అందువల్ల టైం సరిపోదు అని అనుకొని వెళ్ళిపోదాం అనుకున్నామండి. కానీ లక్కీగా మాకు ఆ అదృష్టం ఉంది, బాలరాముని చూసే అదృష్టం. ఇదిగోండి బాలరాముని.
బాలరాముని చూసి అదృష్టం ఉంది కనుక మళ్ళీ వెళ్ళి చూస్తే క్రౌడ్ తగ్గింది. తగ్గలే వెంటనే టికెట్లు అయితే తీసుకొని వెళ్ళామన్నమాట లోపలికి. వెళ్ళిన 10 నిమిషాల్లో అయితే దర్శనం అయిపోయిందండి. పావు గంటలోని క్రౌడు ఎప్పుడు జనం అప్పుడే బయటకు అలా వెళ్తున్నారు, వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారండి. ఇలా బయటకు వచ్చిన వెంటనే లైటింగ్ మాత్రం చాలా అద్భుతం అనిపించింది. ఇంక వెంటనే మళ్ళీ వీడియో తీసుకోకుండా ఉండలేకపోయాను అనమాట. లైటింగ్ లేకుండా అయితే సాయంకాలం టైంలో వెళ్తేనే సాగర అందాలు ప్లస్ ఈ లైటింగ్లో అయోధ్య చూడడానికి అద్భుతంగా అనిపిస్తుంది. లైటింగ్ లేకపోయినా అద్భుతంగానే ఉంది, లైటింగ్తో చూస్తే ఇంకా అద్భుతం అనిపిస్తుంది. కనుక వీలైనంత మట్టుకి సాయంకాలం వెళ్ళడానికి ట్రై చేయండి ఎవరైనా వెళ్తే అయోధ్యను చూడడానికి. ఎందుకండి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇలా బీచ్ దగ్గర అయితే ఒక పావు గంట కూర్చొని అప్పుడు ఇంటికి వచ్చేసాము. చూసారు కదా వైజాగ్ అయోధ్య ఎలా ఉందో. వీడియో చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. వైజాగ్ బీచ్ వైజాగే చాలా అందంగా ఉంటుంది. దానికి తోడు ఈ అయోధ్య మరీ అందాన్ని తెచ్చిందండి. చాలా విపరీతమైన జనం వస్తున్నారు. సాటర్డే సండే చాలా జనం ఉన్నారు. Thank you for watching అండి. Please like, share and subscribe.